కృత్రిమంగా తమ షేర్ వాల్యూని పెంచుకోవడం కోసం ఆఫ్షోర్ అకౌంట్స్ నుండి డబ్బులు మళ్లించి ఆర్థిక అక్రమాలకు పాల్పడ్డారు అని అదాని గ్రూప్ కంపెనీస్ మీద హిండెన్‌బర్గ్ రీసెర్చ్ విడుదల చేసినటువంటి నివేదిక ఇదేంది వందల వేల కోట్లకు సంబంధించిన కుంభకోణం కాదు, కొన్ని బిలియన్ డాలర్స్కి సంబంధించినటువంటి ఇష్యూ ఇది. బిలియన్ డాలర్స్కి సంబంధించి. అయితే ఇంతకుముందు పద్దెనిమిది నెలల క్రితం వాళ్ళు ఈ నివేదిక విడుదల చేస్తే సుప్రీంకోర్టు నియమించిన కమిటీ సుప్రీంకోర్టు సెబీని నివేదిక అడిగి తీసుకొని లేదంతా క్లీన్ ఉంది అని చెప్పి సెబీ కూడా నివేదిక ఇవ్వడం అక్కడితో అది సమస్య పోయింది. కానీ ఇప్పుడు ఏంటి బ్రేకింగ్, దేశం అంతా ఇప్పుడు అల్లకల్లోలం అవుతున్నది. అంటే తీవ్ర అల్లకల్లోలం అంటే అరే ఇంత దారుణం ఏంటి, ఇది ఎంత పెద్ద కుంభకోణం అని చెప్పి కనీసం అవగాహన ఉన్న వాళ్ళు అయితే స్పందిస్తూ ఉన్నారు. ఏమని, అసలు ఆఫ్షోర్ అకౌంట్స్లో పెట్టుబడులు ఉండేదే సెబీ చైర్మన్ వాళ్ళ భర్త అని డిఫైన్ చేయలేనంత కుంభకోణం ఇది. ఒకవేళ ఇవంతా నిజమే అయితే వాళ్ళన్నీ చూపించారు కొన్ని మెయిల్లు. ఆమె సెబీ చైర్మన్ అయ్యే కంటే రెండు వారాల ముందు వాళ్ళ భర్త మారిషస్ అకౌంట్స్ ట్రేడర్స్ ఏ విధంగా మాట్లాడారు అని అన్ని మెయిల్స్ కూడా వాటన్నిటిని ఉటంకించుకుంటూనే నివేదిక రిలీజ్ చేశారు. ఈ మొత్తం ఎపిసోడ్ మీద సెబీ చైర్మన్ స్పందించారు. ఆ మేడం గారి స్పందన చూస్తే మొత్తం తత్తరపాటు. ఏ అంటే ఆమె వాళ్ళ భర్త ఇద్దరు సంయుక్తంగా ప్రకటన రిలీజ్ చేశారు. అందులో అన్ని తత్తరపాట్లే, దేనికి క్లారిటీ లేదు. ఆ హిండెన్‌బర్గ్ మా మా మీద వ్యక్తిగత వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు, మావన్నీ తెరిచిన పుస్తకమే, సమయం వచ్చినప్పుడు మా ఆర్థిక లావాదేవీలు బయట పెడతాం. ఇప్పుడు ఈ ఇల్లు తగలబడిపోతుంది అని అంటే సమయం వచ్చినప్పుడు నీళ్ళు చల్లుతామంటే కుదురుతుందా? వాళ్ళు వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు, అది సంబంధం లేని ఇష్యూ. బాధ్యత గల స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళ దానికి సమాధానం చెప్పాలి. వాళ్ళు ఏమన్నారు ఆ నివేదికలో, వాళ్ళు వాళ్ళు అడిగిండేది ఏంటి, ఎటువంటి నియంత్రణ లేకుండా అంత సాఫీగా ఆదాని గ్రూప్ షేర్స్ అంటే ట్రాన్సాక్షన్స్ అన్ని నడుస్తున్నాయని, వాళ్ళ ఆఫ్షోర్ అకౌంట్స్కి సంబంధించిన వివరాలు సెబీ విచారణలో ఎక్కడే కూడా ఒక్కడికైనా ఫిల్ అయ్యేవన్నీ ఎంటీగా పెట్టారని, ఎందుకు ఎంటీగా పెట్టారు అని, ఒకవేళ ఫిల్ చేయాల్సి వస్తే మొదట సెబీ చైర్మన్ ఫేస్ అక్కడ కనిపిస్తుందని, ఇవన్నీ వాళ్ళు అంటూ ఉన్నది. మరి ఎందుకు ఆఫ్షోర్ అకౌంట్స్ ఆ వివరాలు ఎందుకు చెప్పట్లేదు, ఆ వివరాలు ఎందుకు బహిర్గతం చేయట్లేదు, ఆ మీరు చేసిన దర్యాప్తులు అవన్నీ ఎంటీగా ఎందుకు ఉన్నాయి, సుప్రీంకోర్టు నియమించిన విచారణ కమిటీని కూడా ఎందుకు తప్పుదోవ పట్టించారు? ఇవి కదా అసలు. అసలు మీకు ఉన్నాయా లేదా, మీ భర్త గారు మెయిల్ పెట్టారా లేదా, మీకు అక్కడ ఉందా లేదా, అసలు ఈ అన్ని ప్రశ్నలకు లేదు అని చెప్పలే.
వాళ్ళు అడిగిన ఎందుకు ఏమంటారు ఆ విచారణలో ఆఫ్షోర్ అకౌంట్స్కి సంబంధించిన వివరాలు ఎందుకు లేవు అని దేనికి సమాధానం లేదు. జస్ట్ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు, మా పరువు తీస్తున్నారు, మా తెరిచిన పుస్తకం అవసరం వచ్చినప్పుడు మేము వివరాలు బయట పెడతాం. ఏంటిదంతా? దీని మీద దేశంలో చాలామంది భగ్గుమంటున్నారు. సెబీ చైర్మన్గా ఆమె ఫస్ట్ పక్కగా తప్పుకోవాలి, దీని మీద లోతుగా విశ్లేషణ జరగా విచారణ జరగాలని. తృణమూల్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీ అయితే ఏకంగా సెబీ ఆ అదాని గ్రూప్ కంపెనీస్ మీద విచారణ చేసే సమయంలోనే గౌతమ్ అదాని రెండు సార్లు సెబీ చైర్మన్ కలిశారు. ఎందుకు కలిశారో మాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పి కాంగ్రెస్ అసలు ఆడ ఆఫ్షోర్ అకౌంట్స్ వివరాలన్నీ ఇక్కడ ఎందుకు ఎంటీగా పెట్టారో సమాధానం చెప్పాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ అందరూ అడుగుతూ ఉన్నారు. ఏంటి మేమంతా జాయింట్ పార్లమెంటరీ కమిటీతో ఒక విచారణ చేయించాలి అని. ఇది చాలా పెద్ద కుంభకోణం. ఆ మేడం ఏమో జస్ట్ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు, అవసరం వచ్చినప్పుడు బయట పెడతాం. ఇవి ఇవి వీటితోటి అవసరం జనానికి. వాళ్ళు లేవనెత్తిన అంశాలకు సమాధానాలు కావాలి. అవి ఇసిపెట్టేసి జస్ట్ బై డిఫాల్ట్గా ఆంధ్రప్రదేశ్లో లేదంటే భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడికి ఏదైతే అలవాటు అయి ఉంటుందో నాలుగు విమర్శల్లాగా సెబీ చైర్మన్ కూడా అటువంటి మాటలే మాట్లాడేస్తే ఎట్లా కుదురుతుంది? కాపాడ రక్షించాల్సిన వాళ్ళే భక్షకులు అంటున్నారు. ఇవన్నీ నియంత్రించిన నియంత్రించ అక్రమాలను నియంత్రించాల్సిన వాళ్ళే అక్రమాల్లో పెట్టుబడులు ఉన్నాయంటున్నారు. ఇది చాలా పెద్ద ఇష్యూ. రాజీనామా చేయాలి ఇప్పటికే ఆమె తక్షణం. కానీ వాళ్ళు అట్లా చేయరు. చేయమని చెప్పాలి. ఇప్పుడు కేంద్రం ఏం చేస్తున్నారు, ఫినాన్స్ మినిస్టర్లు ఏం చేస్తున్నారు? అందరూ ఒకే గూటి పక్షులానా? ఏమైపోవాలి దేశం? అర్రర్రర్రే.